వేములవాడ పట్టణంలోని ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వార్డుల్లో బుధవారం చేపట్టిన పలు అభివృద్ధి పనుల శంకుస్థాపన కార్యక్రమాల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రజలకు మౌలిక వసతుల కల్పనే ప్రభుత్వ ధ్యేయమని తెలిపారు. గత పదేళ్లలో బలహీనపడ్డ పనుల్ని ప్రస్తుత ప్రభుత్వం పూర్తి చేస్తోందని ఆయన పేర్కొన్నారు. పలు వార్డుల్లో పేరుకుపోయిన సమస్యల్ని ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో పేదల సంక్షేమం, అభివృద్ధి ఒకే దారిలో నడుస్తున్నాయని తెలిపారు. పేదలకు ఇందిరమ్మ ఇండ్లు, నూతన రేషన్ కార్డులు మంజూరు చేసిన విషయాన్ని గుర్తు చేశారు. సన్నబియ్యం పంపిణీ పథకం దేశంలో తొలిసారి అమలవుతోందని వివరించారు. రైతన్నలు, నేతన్నల అభివృద్ధికి కృషి చేస్తామని తెలిపారు. గతంలో రైతులకు రుణమాఫీ చేసిన విధంగా చేనేత కార్మికుల రుణాలు కూడా మాఫీ చేశామని తెలిపారు. వేములవాడ పట్టణం చేనేత క్లస్టర్ గా మారిందని, నేతన్నలు ఎదురు చూసిన యారన్ డిపోను మంజూరు చేసినట్టు తెలిపారు. ప్రస్తుతం తొంభై శాతం సబ్సిడీపై యారన్ పంపిణీ జరుగుతుందని వివరించారు. రాజన్న ఆలయ అభివృద్ధి, ప్రధాన రోడ్డు వెడల్పు, గుడి చెరువు రక్షణకు ప్రత్యేక ప్రణాళిక రూపొందిస్తున్నామన్నారు. గతంలో సీఎం ఎనిమిది మంది మంత్రుల సమక్షంలో వేములవాడకు వెయ్యి కోట్ల అభివృద్ధి ప్యాకేజీకి శంకుస్థాపన జరిగిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ప్రజల సూచన సలహాలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నామని, రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా నిలవాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ రొండి రాజు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ కమిషనర్ అన్వేష్, మాజీ కౌన్సిలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తూ మన కార్యక్రమంలో ఇరవై నాలుగో వార్డు ఇంతవరకు పదిహేళ్ళ కింద సీన్ అన్నప్పుడు దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు పెట్టించిన ఫండ్సే అభివృద్ధి మధ్యనైతే నాకైతే ఏం కనిపించడం లేదు. మళ్ళీ ఇప్పుడే కనిపిస్తున్నాయి పదిహేళ్ళ తర్వాత. వేములవాడలో కూడా ఎక్కువ పర్సెంట్ మన వాడలు ఈ పైకున్న ఇరవై నాలుగు ఇరవై ఐదు వాడలు అయితే పెద్ద అభివృద్ధి ఎప్పుడు కనిపించలేదు. ఇప్పుడు మళ్ళీ సీనన్న వచ్చినాక దాదాపు నాలుగు కోట్లతోటి వేములవాడ పట్టణానికి ఇచ్చేసి ప్రత్యేకించి వేములవాడ అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకుని అభివృద్ధి చేస్తుండు. ఒక వేములవాడనే అని కాకుండా వివిధ జిల్లా ఆర్య మండలాల అన్నిట్లలో కూడా అభివృద్ధి చేస్తూ ముఖ్యంగా మన వేములవాడ దేవస్థానం గత యాభై సంవత్సరాల సంధి ఎవరు చేయలేని పని వెడల్పు కార్యక్రమం ఆయన ధైర్యంగా చేసి ముందుకు తీసుకొచ్చి ఒక వంద మందికి నష్టం జరగచ్చు కానీ లక్షల మందికి లాభమయ్యే విధంగా ఆయన చేస్తుండు. ఆయనకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. పరోక్షంగా కానీ పక్షంగా పక్ష పరోక్షంగా కానీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తారు. ఇంకా ముందు ముందు అభివృద్ధి తీసుకెళ్లాలి. సీనన్న ఎమ్మెల్యే కాకుండా మంత్రి కూడా కావాలని నా కోరికతో ఈ కార్యక్రమం.
వివిధ కాలనీలలో వివిధ వార్డులో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం దృష్టికి రాగానే ఆయా కాలనీ వాసులు, ప్రధానంగా ఇక్కడ ఇరవై ఐదో వార్డులో రాజీవ్ నగర్ పక్కనే మార్కెట్ సంబంధించినటువంటి పెద్దలు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు చెప్పగానే నిధులు కేటాయింపజేసే కార్యక్రమం చేయడం, ఇక్కడ పద్మశాలి సంఘ భవనాన్ని కూడా ఒక ఐదు లక్షల రూపాయలు అడుగుతున్న క్రమంలో ఆ డబ్బును కూడా ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసేటువంటి సందర్భాన్ని చెబుతూ, ఇతర ఇంకా సామాజిక అభివృద్ధి కార్యక్రమంతో పాటు కాలనీ అభివృద్ధితో పాటు పట్టణ అభివృద్ధి పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టిని పెట్టి అందరూ గమనిస్తున్నారు. పద్దెనిమిది మాసాలుగా ఇందిరమ్మ పాలన గౌరవ ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన నాటి నుంచి కూడా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలను గత ప్రభుత్వం తీసుకొచ్చిన ఏ స్కీమ్ను రద్దు చేయకుండా అప్పుల కుప్పలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుని పోవాలని చెప్పిన ఒక లక్ష్యంలో భాగంగా అనేక కొత్త పథకాలు కూడా ప్రారంభం చేసింది మీరందరూ కూడా గమనించారు. ఇటీవల పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షల రూపాయలు నిర్మాణం చేసుకోవడానికే గాని, పది సంవత్సరాలు కళ్ళు కాయలు కాచి ఎదురు చూస్తున్న పేదలకు రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం గాని, ఆ రేషన్ కార్డులో పదకొండు సంవత్సరాల నుంచి ఎక్కని పేర్లను నూతనంగా కోడలేస్తా ఇంటికి కోడలు పేరెక్కడం, పెళ్ళైన తర్వాత సంవత్సరానికి రెండు సంవత్సరాలకు మనవడు మనవరాలు ఇంటికి వస్తే వాళ్ళ పేరు నాలుగో తరగతి ఐదో తరగతి ఊర్లో వేయినా నా మనవడు ఐదో తరగతి చదువుతుంటే ఈ రోజు రేషన్ కార్డు పేరెక్కింది, నాకు సన్న బియ్యం కూడా ఇచ్చారయ్యా, ఈ ప్రభుత్వం చల్లగా ఉండాలి, రేవంత్ రెడ్డి సర్కార్ చల్లగా ఉండాలని చెప్పండి. అంటే పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమమైనటువంటి రేషన్ కార్డు ఇవ్వడం, సన్న బియ్యాన్ని కూడా పంపిణీ చేసేటువంటి కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలో తప్ప దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఈరోజు సన్న బియ్యం ఇస్తలేరు. అదేవిధంగా తెలంగాణలో తప్ప ఏ రాష్ట్రంలో పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కింద ఇచ్చేటువంటి సందర్భం లేదు. ఆ విధంగా పేదలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలను ఆడతల్లు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఉచిత ప్రయాణం కానీ, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు రుణమాఫీ ఇరవై లక్షల ఇరవై ఐదు వేల కుటుంబాలకు ఇరవై వేల ఆరు వందల యాభై రూపాయలు మంజూరు చేయడమే కానీ, ఈ విధంగా పేదలకు అనేకమైనటువంటి కార్యక్రమాల్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ప్రాంతాల అభివృద్ధి కోసం అటు రైతన్నల ఇటు నేతన్నల అభివృద్ధి కోసం కూడా ఇక్కడ మనం మార్కండేయ నగర్ సంబంధించి ఇరవై ఐదో వార్డులో ఎక్కువగా పద్మశాలి కుల బాంధవులు ఉంటారు. బహుశా ఇదే ఇరవై ఐదో వార్డుల చేనేత సహకార సంఘం సొసైటీ కూడా ఉందనుకుంటాను. ఆ చేనేత సహకార సంఘం సొసైటీ కూడా నేను అనేక మార్లు మర్చిపోయినా. నిన్నటి రోజు గతంలో రైతులకు రుణమాఫీ ఏ విధంగా చేసినామో నేతన్నలకు కూడా చేనేత ఐన్లు ఏదైతే చేనేత విభాగంలో ఉన్నటువంటి కార్మికులు తీసుకున్నటువంటి రుణాలు లక్ష రూపాయల లోపు ఉన్న వారికి రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇచ్చినటువంటి మాటకు అనుగుణంగా నిన్నటి రోజు ఒక జీవో కూడా వచ్చింది. తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు కోట్ల రూపాయలు ఈ చేనేత కార్మికులు ఎవరైతే బ్యాంకుల ద్వారా రుణాలు తీసుకుని వారికి కూడా మాఫీ ఇస్తున్నారు. అది ఈ రోజు ఇక్కడ మార్కండేయ నగర్ ఇరవై ఐదో వార్డులో ఉన్నటువంటి చేనేత పారిశ్రామిక సంబంధించిన సంఘ సభ్యులు కూడా ఒక లోన్ తీసుకున్నట్టయితే వారు కూడా నిన్న రోజు రుణమాఫీ అయిందనే మాట సందర్భంగా ఈ కాలనీలో చెబుతూ ఆ జీవోను కూడా నిన్నటి రోజు విడుదల చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్తా ఉన్నారు, ఎవరైతే చేనేత కార్మికులుగా ఉండి లోన్లు తీసుకున్నారో వారందరూ కూడా దరఖాస్తు పెట్టండి. వారికి కూడా ఇది ఒక క్లస్టర్, వేములవాడ చేనేత రంగానికి ఒక క్లస్టర్గా ఉంది కాబట్టే మనం యార్ను డిపోను కూడా వేలాడ తీసుకుని వచ్చినాం. ఈరోజు పవర్లూమ్ కార్మికులకు ఉపయోగపడేటువంటి యార్ను సుదీర్ఘ కాలంగా చూస్తున్నారు. ఏది కార్మికులు మాకు యార్ను